ప్రతిరోజు ఇంట్లో పనులు ఏమేం చేసుకుంటున్నాను, నేను రోజు ఏమేం పనులు చేసుకుంటున్నాను అనేది లాంగ్ వీడియోలో అయితే చెప్తున్నాను కదా! ఈరోజు కూడా చెప్పాలి కదా! ఫస్ట్ వీడియోకైతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీస్ అయితే బాగా ట్రెండింగ్లో అయితే ఉన్నాయండి. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అయితే బాగా ట్రెండింగ్ ఉన్న శారీసే, కానీ మన దగ్గర అయితే ఎవరు తీసుకుంటలేరు. అయినా నేను ఒక ఇవొక ఫోరు ఫోర్ కావచ్చు, ఫైవ్ ఏమో తెచ్చానండి. ఇంక ఇందులో కలర్స్ అయితే ఒక ఫోర్ తీసుకొచ్చాను. మొత్తం నైన్ చీరలు అయితే తీసుకొచ్చాను. ఇంకా ఇందులో టూ అయితే ఉన్నాయి. ఈ కలర్స్ అయితే టూ అయితే ఉన్నాయండి. తెలిసిన వాళ్ళైతే తీసుకున్నారు, తెలియని వాళ్ళైతే అమ్మో గీతలు చూడు ఎట్లున్నాయి, ఈ గీతలు అంత ఏమో అదే అసలు చెప్తే నవ్వొస్తుంది. కర్రె గీతలు, ఈ చీర చీర క్లాత్ మంచిగా ఉంది కానీ డిజైన్ మంచిగా లేదు అని అంటున్నారు. కానీ తెలిసిన వాళ్ళైతే కొంచెం యూత్ లాంటి వాళ్ళైతే తీసుకున్నారులేండి. ఇంకా కొన్ని అయితే అలాగనే ఉన్నాయి, అవి కూడా ఎవరో ఒకరు తీసుకుంటారు, అసలు తీసుకోరని చెప్పను. నా దగ్గర ఉన్న శారీస్ మొత్తం చూపించానండి. ఇవాళ అయితే ఒక అవి ఒక టెన్, ఇవి ఒక త్రీ, ఒక పదమూడు చీరలు అయితే పోయినాయండి. అందుకనే చీరల బిజినెస్ మొత్తం సారీ చీరలు మొత్తం అయితే ముందైతే వరుచుకున్నాను. అంటే ఎంత అంటే ఒక ఫైవ్కి అయితే వచ్చేసారు. అంటే సిక్స్ సిక్స్ వరకు అయితే చూసారు. వాళ్ళైతే ఒక పది చీరలు తీసుకున్నారు. వాళ్ళ తర్వాత ఆ చీరలు అలా అలాగనే ఉండే ఇంకొక కస్టమర్ అయితే వచ్చారు. ఇంకా సరదా కాక ముందుకే కొంచెం ప్లస్ పాయింట్ అయింది. వాళ్ళు కూడా వచ్చేసి అయితే వాళ్ళు ఒక మూడు చీరలు అయితే తీసుకున్నారు. చెప్పాను కదా, మన దగ్గర షార్ట్ వీడియోలో కూడా చెప్తున్నాను, క్వాలిటీ అయితే బాగుంటుంది. ఇప్పుడు నేను మడతపెట్టే చీరలన్నీ ఫైవ్ హండ్రెడ్కి టూ అయితే ఇస్తాను. ఈచ్ వన్ ఫైవ్ హండ్రెడ్కి టూ, ఒక్కటి తీసుకుంటే మాత్రం టూ సెవెంటీ రూపీస్ అయితే ఇస్తున్నానండి. ఎంత మంచి క్వాలిటీ, ఎంత మంచి క్లాత్ అసలు. మీరెవరైనా వీడియో చూసిన వాళ్ళు మా ఊరు వాళ్ళు ఉంటే ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. మీకు నచ్చితేనే తీసుకోండి, నచ్చకపోతే నో అబ్జెక్షన్, మేమేం అనమండి. చూపెడతాను ఎంత ఓపిక కొద్దైనా చీరలు. అసలు నిజం చెప్పాలంటే ఓపిక ఉంటేనే చీరల బిజినెస్ అయితే చేయాలండి. ఓపిక లేని వాళ్ళు అస్సలకే చేయకూడదు. ప్రతి ఒక్క కస్టమరు ఒక్క కస్టమరు ఒక ఒక్క సమాధానం కాదు, పది సమాధానాలు అడుగుతుంది. పది సమాధానాలకు మనము పది పది ప్రశ్నలకైతే సమాధానం అయితే ఇవ్వాల్సింది. ఇందులో బ్లౌజ్ ఎట్లుంది, ఇంది పళ్ళు ఎట్లా వచ్చింది, ఈ సారీ ఎంత, ఆ సారీ ఎంత, ఈ సారీకి ఎంత ఇస్తావు, ఆ సారీకి ఎంత ఇస్తావు, దీనికి ఫిఫ్టీ, దానికి ట్వంటీ అన్నట్టుగా ప్రతి దానికి కూడా క్వశ్చన్స్ అయితే అడుగుతూనే ఉంటారు. ఇది ఇక్కడ తీసుకొచ్చినాం మేము, అది అక్కడ తీసుకొచ్చినాం, ఇక్కడ మేము ఇంతే తీసుకొచ్చుకున్నాం, అక్కడ మేము అంతే తీసుకొచ్చినాం అంటే వాళ్ళకు అసలు వాళ్ళకు మనము క్లారిటీగా అన్ని చూపించాలి. చూపించి మనకు క్లారిటీగా దాని చీర గురించి అయితే చెప్పాలి. అందుకనే శారీ బిజినెస్ చేసే వాళ్ళకైతే కంపల్సరీ ఓపిక ఉండాలి. మిషన్ కుట్టే వాళ్ళకి కూడా ఓపిక ఉండాలండి. ఇంట్లో పనులన్నీ చూసుకొని పిల్లలను స్కూల్కి పంపించడం కూడా ఒక ఓపికే. అసలు ఇవన్నీ కూడా నేను చెప్తూ ఉంటే అసలు నేనే ఓపిక వంతురాల్లా అనిపిస్తుంది. నాకు కొంచెం ఓపిక తక్కువనే అనిపిస్తుంది నాది నేనైతే అనుకుంటాను.
కానీ ఇన్ని పనులు చేస్తున్నాను అంటే ఇంత ఓపిక ఉంటేనే కదా! నన్నైతే చాలామంది కూడా మెచ్చుకుంటారు. ఇంత ఓపిక కొద్దీ ఇన్ని పనులు చేస్తావని. నా వీడియోస్ కూడా చూసిన వాళ్ళు కూడా నన్నైతే ఎంకరేజ్ చేశారు. అంటే ఎంకరేజ్ చేస్తారు. అయితే అమ్మో! ఇవన్నీ ఎప్పుడు సదురుకుంటావు? ఇవన్నీ ఎప్పుడు మళ్ళీ సర్దుతావు? ఇవన్నీ ఇంకా ఇంట్లో పనులు చేయాలి, ఈ పనులు చేయాలి, ఆ పనులు చేయాలని అట్లా అంటూనే ఉంటారు. వాళ్ళెంత అన్నా కూడా <chuckles> నన్ను మెచ్చుకుంటే అయితే నేనేం అది చెట్టు ఎక్కను, మెచ్చుకోకపోతే చెట్టు కింద ఉండనండి. ఎప్పుడు నేను చేసే పనులైతే నేను చేసుకుంటాను. నాకిష్టం బిజినెస్ చేయడం అంటే నాకిష్టం. శారీస్ అమ్మడం అంటే నాకిష్టం. మిషన్ కుట్టుకోవడం అంటే నాకిష్టం. నా పిల్లలను చూసుకొని వాళ్ళకిష్టమైన ఫుడ్ వండి పెట్టడం అంటే నాకిష్టం. ఇంట్లో ప్రతి ఒక్క పని నేను చేసుకోవడం అంటే నాకిష్టం. అందుకనే నేను ఇష్టంగా చేసుకుంటాను కాబట్టి ఎంత కష్టమైనా భరిస్తాను. టైం వచ్చేసి అయితే రోజు పది ముప్పై, పదకొండు, పది అంటే అంటే ఒక రోజు పదకొండున్నర, పదకొండు అయిందనుకోండి, ఒక రోజు పదకొండు అయిందనుకోండి. కానీ నెక్స్ట్ డే అయితే పది వరకే పడుకుంటా. ఒకరోజు పది అయిందనుకోండి, ఇంకో నెక్స్ట్ డే అయితే తొమ్మిది వరకు పడుకుంటా. అట్లా కవర్ చేసుకుంటాను. ప్రతిరోజు లేట్‌గా అయితే పడుకోనండి. నా ఆరోగ్యం కూడా చూసుకుంటాను. హెల్త్ చూసుకుంటాను. ఇంట్లో పిల్లలను చూసుకుంటాను. ఇల్లుని చూసుకుంటాను. బిజినెస్ చూసుకుంటాను. అన్నీ కూడా మేనేజ్ చేసుకుంటూ కొంచెం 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 ఇట్లా అయితే నడుపుకొస్తున్నానండి. ఇంకా శారీస్ అయితే మొత్తం తీసుకున్నాక ఏ క్వాలిటీ అంటే మనం ఏ ప్రైస్ శారీస్ అన్నీ ఆ ప్రైస్ కవర్‌లో అయితే పెట్టేస్తాను. నేనున్నా లేకున్నా కూడా మా అత్తమ్మ అయితే చూపిస్తుంది. మా అత్తమ్మకైతే చెప్తాను. ఇవన్నీ ఇవత్తమ్మ, ఇవత్తమ్మ అని. అందుకని ఏ కవర్‌లో అయితే ఆ కవర్ అయితే పెట్టేస్తాను. అసలు నేను పొద్దుటి నుంచి ఏం ఏం పనులు చేశానో చెప్పాలి కదా! పొద్దున లేసి లేసేసరికి ఫుల్ వర్షం అయితే పడుతుందండి. ఐదుకి లేసాను. మళ్ళీ వచ్చి మళ్ళీ పడుకొని మళ్ళీ సిక్స్‌కి అయితే లేసి ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఈరోజు బట్టలైతే కొన్ని పిండేశాను. ఇంకా కొన్ని అయితే పిండేయలేదు. ఎందుకంటే ఆరుతాయో ఆరాయో అని ఒక సగం వరకైతే పిండేసానండి. ఇంకా బోళ్ళు తోమేసుకున్నాను. ఇంకా కొన్నే బోళ్ళు ఉన్నాయి. నైటే హెవీగా ఉంటే తోమేసుకున్నానండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేశాక స్వామివారికి అయితే ఈరోజు సేమియా పాయసం అయితే చేసి పెట్టాను. ఇంకా టిఫిన్ అయితే టీ తాగేసి అమ్ములు నిన్న కొంచెం సరిపిండి పెట్టింది. సరిపిండి అయితే తినేసాము అందరం. తర్వాత అయితే బ్లౌజ్ అయితే సగం స్టిచ్చింగ్ చేసేసాను. నిన్నటి పెండింగ్ ఉండే బ్లౌజు. అది అయిపోయాక ఈరోజు అయితే వెజ్ పులావ్ అయితే వేసాను. దాని కాంబినేషన్ చల్లచారు అయితే చేశానండి. ఈరోజు ఇంకా కొబ్బరి లడ్డూలు కూడా చేసేసాను. అవన్నీ కంప్లీట్ అయిపోయాక ఇంకా ఇంకొక బ్లౌజ్ అయితే పైపింగ్ వేసి స్టిచ్చింగ్ అయితే ఇంకా అయిపోయింది. అది ఇప్పుడు ఇప్పటి వరకు అయితే ఇంకా కొంచెం పెండింగ్ ఉందండి. అది హ్యాండ్స్ అతికేసి సైడ్ జాయింట్స్ అయితే చేయాలి. అది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసే వరకు అయితే శారీ బిజినెస్ ఇంకా వేరే వాళ్ళైతే వచ్చేసారు. వాళ్ళు చీరలు చూడడానికైతే. అయితే ఆ చీరలన్నీ వాళ్ళకి చూపించి ఇంకా వాళ్ళు వస్తే ఒక పది ఒక పదిహేను మంది వచ్చిర్రండి. వాళ్ళకి టో వాళ్ళకందరికీ ఛాయలు పెట్టించి ఇల్లు వాకిళ్ళు గుమ్మాలు.
అయితే ఊడ్చేసుకొని వాళ్ళు పోయినాక ఇంకా వేరే వాళ్ళు వస్తే వాళ్ళకు కొంచెం మళ్ళీ వాళ్ళకు కూడా శారీస్ అయితే చూపించి, ఇంకా బోళ్ళు అయితే తోమలేదు ఈరోజు, పెండింగ్ అట్లనే ఉన్నాయి. ఇంకా బట్టలు కూడా కొన్ని ఉంటే మడత పెట్టేసాను. ఇంకా ఈరోజు పెండింగ్ పని ఏంటి అని అంటే బోళ్ళు తోమాలి, ఆ బ్లౌజ్ ఒకటే అయితే కంప్లీట్ చేయాలండి. ఇంకా కంప్లీట్ చేసి ఇంకా పడుకోవాలి. వీడియో అయితే షూట్ చేశాను కదా, శారీస్ మడత పెట్టేసరికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టిందండి. ఇంకా అంతలోపు అయితే వీడియో షూట్ చేసుకొని మనం వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు అన్నట్టుగా వీడియో అయితే షూట్ చేశానండి. ఈరోజు పనులు అయితే నా ఇలాగున్నాయి. ఇన్ని పనులు చేసుకుంటూ ప్రతి ఒక్క పనిని కూడా నేను తక్కువ చేయకుండా అన్ని పనులు అయితే మేనేజ్ చేసుకుంటూ, నాకు అసలు పనే లోకమండి. ఎవరి గురించి పట్టించుకోను, ఎవరి దగ్గరికి పోయి అమ్మలక్కలు చెమ్మ చెక్కలతోటి ముచ్చట్లు పెట్టేదాన్ని కాదు. ఫోన్లో కూడా తక్కువగానే మాట్లాడుకుంటూ పని అయితే చేసుకుంటాను. ఫో ఫోన్ మాట్లాడతాను, ఎక్కువగా మాట్లాడు తక్కువ మాట్లాడుకుంటూ నా వర్క్ అయితే నేను చేసుకుంటాను. ఇంట్లో పిల్లలు, ఇటు శారీ బిజినెస్, ఇటు బ్లౌజులు కుట్టుకోవడం, ఇటు యూట్యూబ్ వీడియోస్ పెట్టుకోవడము, ఇటు కొంచెం చిన్న చిన్న చిట్టీలు నడిపించుకోవడం, నా మందం నేను ఎప్పుడు బిజీగా ఉండేటట్టే చూసుకుంటానండి. ఇంకా మొన్న తెచ్చిన చీరలలో హెవీ చీరలు అంటే ఇంకొక మూడు చీరలు అయితే మిగిలాయండి. ఈ మూడు కూడా పోతాయిలేండి, ఇవి ఎవరికి బాగున్నాయో వాళ్ళకైతే పోతాయి. ఆ దేవుని దయ వల్ల మంచిగా నడుస్తుంది శారీ బిజినెస్ అయితే. మీ ఆదరాభిమానాలు కూడా చాలా మంచిగా ఉన్నాయండి. యూట్యూబ్ వల్ల కూడా నా శారీ బిజినెస్ అయితే నడుస్తుంది. ఇంకా వీడియో అయితే ఎండింగ్ అయితే అవుతుందండి. నా చీరలు కూడా అయిపోయాయి. వీడియో.